ఫస్ట్ ఒక 10 గ్రాముల బంగారము ఈక్వల్ టు 1 kg gold ఉండేది కాదు. ఇప్పుడు 10 గ్రాముల బంగారం ఈక్వల్ టు 1 kg gold పెరిగిపోతుంది ఇప్పుడు.
అవును.
సో మీకు ఫ్యూచర్లో 5 గ్రాముల బంగారము ఈక్వల్ టు 1 kg బంగారం అవుతుంది.
1 kg వెండి.
వెండి అవుతుంది.
ఎస్.
5 గ్రాముల బంగారము 1 kg వెండి, ఆ రేషియోకి వెళ్ళిపోతుంది.
వెండి. అవును.
ముందు 10 గ్రాముల దాకా ఉంటుండే, ఇప్పుడు అది లేదు. ఇంకా బంగారం కేజీలు కేజీలుగా, వెండి కేజీలు కేజీలుగా పెరిగిపోతుంది.
ఇప్పుడు లేదు ఇంకా.
సో బంగారము వెండిని ఎంత దాచుకుంటే మీకు అంత మంచిది, ఎంత దాంట్లో పెట్టుబడి పెట్టండి.
పెట్టుబడి పెడితే అంత మంచిది.
ఇంకోటి చాలామంది ఏమనుకుంటారంటే బంగారం వెండి పెట్టుబడులు అంటే సిల్వర్ షాప్కి వెళ్ళి కొనుక్కుందాం అనుకుంటారు.
అవును.
అది పొరపాటు.
ఓకే.
అది నీకు లిక్విడ్ క్యాష్ కిందకి రాదు, అది నీకు లిక్విడ్ అసెట్ కిందకి రాదు, అది నాన్ మూవబుల్ అసెట్ కిందకి వస్తుంది.
రాదు. కరెక్ట్. ఓకే.
సో మూవబుల్ అసెట్ అంటే ఏంటంటే లిక్విడిటీ. నువ్వు ఎప్పటికంటే అప్పుడు నువ్వు క్యాష్ కిందకి మార్చుకోగలగాలి.
అవును.
ఇప్పుడు నువ్వు ఇల్లు కొనుక్కోవాలి, నువ్వు ఇల్లు ఇప్పుడు ల్యాండ్ కొనుక్కున్నారు, ఆ ల్యాండ్కి రేట్ రావాలి, నువ్వు అన్న రేట్ చెప్పాలి, ఆ కొనవాడు రావాలి, అప్పుడు నీకు వాల్యుబుల్.
అవును.
కాబట్టి పరాభవ నామ సంవత్సరం మనం ఆలోచించాల్సింది ఏంటంటే కరెన్సీ.
రైట్.
కరెన్సీ గురించి ఆలోచించాలి. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే కనుక
అంటే మీరు ఈటీఎఫ్ల గురించి చెప్పబోయారు. ఈటీఎఫ్ల గురించి.
ETF గురించి ఇప్పుడు ఒకప్పుడు ఏమిటంటే కనుక మనము భూమి కొనుక్కుంటే లాభం అనేది ఉంటుండే.
అవును.
ఇప్పుడు ఏమైపోయింది అని అంటే భూమి కేవలం ప్రైమ్ లొకేషన్లో కొనుక్కునే వాడికి మాత్రమే లాభం.
అవును.
ప్రైమ్ లొకేషన్స్ అవి రొటేషన్ అవుతాయి కాబట్టి అక్కడి వరకే.
అవును.
రిమైనింగ్ మీరు ఎక్కడ భూమి కొన్నా మీకు అది రేట్ రాదు, ప్లస్ కొనేవాడు దొరకడు.
అంత ఈజీ కాదు. అవును.
మార్కెట్లో లిక్విడిటీ ఫ్లోట్ వస్తుంది.
అవును.
2026 మొత్తం ఎవడి దగ్గర లిక్విడిటీ క్యాష్ ఉంటుందో వాడే గొప్ప.
ఓ.
అందుకే నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే మీరు రీసెర్చ్ చేయండి, ఈటీఎఫ్ల గురించి రీసెర్చ్ చేయండి.
రైట్.
ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేశాను, జస్ట్ 5 lakhs invest చేశాను. ఇప్పుడు మొన్న 19 డిసెంబర్ తారీఖు 5 లక్షలు ఇన్వెస్ట్ చేశాను. ఇవాళ మనకెంత 26వ తారీఖు. ఇవాళ ఎన్ని రోజులైంది? 7 రోజులైంది. 5 లక్షలకి నాకు 47,000 లాభం వచ్చింది
బా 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 1 వీక్లో.
1 వీక్లో.
బా.
నేను ETF silver కొనేసుకున్నాను, నాకు తెలుసు కదా సిల్వర్ ఇప్పుడు పెరుగుతుందని నాకు తెలుసు, కరెక్ట్ టైంకి కొనేసాను సిల్వర్.
బా.
ఇప్పుడు ఫ్యూచర్లో కాపర్ ఉంది, కాపర్ షేరు కొంచెం తగ్గుతుంది, ఇంకో 10 రోజుల్లో తగ్గుతుంది. జనవరి 14 వరకు కాపర్ షేరు నిలకడగా ఉంటుంది. జనవరి 14 కాగానే కాపర్ షేరు రమ్మని పైకి వెళ్తుంది. ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, మాధవ్ కాపర్ అని ఒక కంపెనీ ఉంది, దాని షేరు ఇవాళ 59 రూపాయలు ఉంది. అది 45 రూపాయల వరకు రీచ్ అవుతుంది. అప్పుడు గనక ఒక 5 లక్షలు పెట్టి ఓ 5 లక్షలు ఓ 10 లక్షలు పెట్టి ఓ 20,000 షేర్లు కొనుక్కున్నారు అనుకో, ఓ 1,80,000 షేర్ల నుంచి 1,00,000 షేర్లు వస్తాయి.
కొనుక్కుంటే
1,00,000 షేర్లు కొనుక్కున్నారే అనుకుందాం, 10 లక్షలు పెట్టి కామ్గా పడుకోండి. ఎన్ని సంవత్సరాలు? ఒక 3 సంవత్సరాలు పట్టించుకోకుండా పడుకోండి, వదిలేయండి 3 సంవత్సరాలు.
నీకు 1,00,000 షేర్లు కాస్త 10 లక్షల షేర్లు అవుతాయి. సో అప్పుడు మీరు పెట్టిన 10 లక్షలు 3 సంవత్సరాలు కోటి రూపాయలు అవుతాయి.
బా!
అవ్వచ్చు, పెద్ద డౌట్ లేదు.
Yes.
కానీ మీరు రీసెర్చ్ చేసుకోండి.
Right.
నా వరకు నేను ఆల్రెడీ రీసెర్చ్ చేసింది, నేను మీకు కొన్ని టిప్స్ చెప్తున్నాను.
Super. Super.
నా టిప్స్ మీరు నమ్మితే రీసెర్చ్ చేసి పెట్టుబడులు పెట్టుకోండి.
మీరు చెప్తే అది బ్రహ్మవాక్యం. ఇంకా దానికి తిరిగే ఉంది అందులో.
కానీ సెబీ కొన్ని రూల్స్ ఉంటాయి కదా, మనం సెబీ అప్రూవల్ కాదు కదా, కాబట్టి మీ వరకు మీరు రీసెర్చ్ చేసుకొని చూడండి.
<laughs> యెస్. <clears throat> Correct. అవునవునవును. ఇది మీది ప్రిడిక్షన్, ఇది మీది ప్రిడిక్షన్ కాబట్టి.
ప్రెడిక్షన్ అంతే.
యెస్. యాహ్!
ఇంకోటి, ఈ కలియుగంలో కరెన్సీ థియరీ మారుతుందని చెప్తాను.
అవును.
దీన్ని ఫస్ట్గా ఆలోచన చేయండి. క్రిప్టో కరెన్సీ వైపు అందరూ అడుగులు పెడతా ఉంటారు.
అవును.
క్రిప్టోకి వాల్యూ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. క్రిప్టో వాల్యూ వరల్డ్లో మొత్తం క్రిప్టోని శాసించే స్థాయికి వెళ్ళిపోతుంది.
పెరుగుతుందా? Oh my God! Okay.
So ఇప్పటి వరకు క్రిప్టో అన్అఫిషియల్, ఫ్యూచర్లో ఇంకొక 10 ఏళ్ల తర్వాత క్రిప్టో అఫీషియల్ అయిపోతుంది.
అవును. హ్మ్.
గవర్నమెంట్స్ క్రిప్టోని ఓన్ చేసుకుంటాయి.
ఓకే.
సో గవర్నమెంటే స్టేబుల్ కాయిన్స్ రిలీజ్ చేసుకుంటాయి, గవర్నమెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి క్రిప్టోలో.
ఓకే.
సో గవర్నమెంట్స్ ఒక కంట్రీకి సంబంధించిన ఒక కాయిన్ రిలీజ్ అవుతుంది, అది కూడా ట్రేడింగ్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఫ్యూచర్లో ఈ థియరీస్ వస్తాయి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తుంది. ఆల్రెడీ నేను పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ నుంచి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నా.
ఓకే. ఓకే. Okay.
ఫ్యూచర్లో భారతదేశం కూడా ఒక స్టేబుల్ కాయిన్ రిలీజ్ చేస్తుంది, రష్యా ఒక స్టేబుల్ కాయిన్ రిలీజ్ చేస్తుంది. అంటే ఈ ఏదైతే కరెంట్ క్రిప్టో కరెన్సీ ఏదైతే ఉందో బ్యాక్ ఎండ్లో ఎవరున్నారో తెలీదు, బిట్ కాయిన్ ఎవరు సృష్టించారో తెలీదు, ఈథరియం ఎవరు సృష్టించారో తెలీదు.
అవును.
కానీ ఇప్పుడు రాబోయే భవిష్యత్ కాలంలో వచ్చేటువంటి పార్టిసిపేట్ చేసే కాయిన్స్ ఏవైతే ఉంటుందో ఆయా గవర్నమెంట్స్ ఆయా కంట్రీస్ని రిప్రజెంట్ చేస్తూ కాయిన్స్ ఎంటర్ అవుతాయి.
ఆ!
అది ఈ సంవత్సరం జరగవచ్చు, వచ్చే సంవత్సరం కూడా జరగవచ్చు. బట్ రాబోయే, అందుకే చెప్తున్నా, ఈ పరాభవనామ సంవత్సరము టేక్ ఆఫ్ తీసుకునే టైం.
హ్మ్.
ఇప్పుడు ఏది అవకాశం వచ్చినా సరిగ్గా చూసుకోగలిగితే, అందుకే ఈ సంవత్సరం లిక్విడ్ క్యాష్ని దగ్గర పెట్టుకోండి.
పెట్టుబడులు పెట్టండి జాగ్రత్తగా. సో, ల్యాండ్ మీద మాత్రం పెట్టొద్దు ఈసారి, ఈ సంవత్సరం.
Prime locations are enough, prime locations okay.
Okay. Okay.
లేదంటే వెళ్ళిపోయి ఎక్కడైనా అడవిలో కొనుక్కోండి.
ఆ!
అడవిలో ఎక్కడైనా తక్కువ ధరకి ఎకరాలు ఎకరాలు కొనుక్కోండి.
అచ్చా!
అది నేను ఎప్పటికీ ఇచ్చే అడ్వైస్ ఒక మనిషి అన్నాక.
ఆ!
ఎందుకోసమంటే భారతదేశం యొక్క స్థితిగతులు, ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి స్థితిగతులు నాకు తెలుసు కాబట్టి నీ మనవాళ్ళు సుఖంగా ఉండాలి, నువ్వు భవిష్యత్ తరాలు నీ వంశాలు బాగుండాలి అనుకుంటే నువ్వు ఎక్కడైనా సరే దూర ప్రాంతంలో, సిటీకి దగ్గర లేనటువంటి ప్రాంతంలో మినిమం 10 ఎకరాలు, మ్యాక్సిమం 100 ఎకరాలు కొని పెట్టేసుకోవాలి.
ఆ! ఓకే.
కొని పెట్టుకున్నావు అనుకో, ఫ్యూచరు తారు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు బాగుంటుంది.
<clears throat> భవిష్యత్ తరాలు బావుంటాయి.
నీకు జాగ్రత్త చెప్తాను వినండి, ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుందో నేను చెప్పేది ఇది పక్కా జరుగుతుంది.
రైట్.
ఎందుకోసమంటే ఇప్పుడు స్టార్ లింక్స్ అనేది ఇంకా ఇంటర్నెట్ అనేది అందరికీ రాలేదు.
ఓకే.
ఇప్పుడు పల్లెటూరులో ఉండేటువంటి వాళ్ళకి ఫోన్లు మాట్లాడడం వరకు ఉంది కానీ, ఫోన్లు మాట్లాడడం, ఛానల్లో వీడియోలు చూసేటి వరకు ఉంది కానీ ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ ఇంకా రాలేదు. అండ్ ప్రతి చోటికి రాలేదు.
అవును.
ఒక్కసారి గనక స్టార్ లింక్స్ అని ఇంటర్నెట్, ఇది అమెరికా నుంచి వచ్చే ఏ ఇంటర్నెట్ కనెక్షన్ ఏదైతే ఉందో, ఇది వరల్డ్ వైడ్ గనక ఇంటర్నెట్ కనెక్షన్, శాటిలైట్ కనెక్షన్స్ ఎప్పుడైతే వచ్చి వరల్డ్లో ఏ మూలకు వెళ్ళినా నీకు ఇంటర్నెట్ ఫాస్ట్గా వస్తుందని ఎప్పుడైతే జరిగిందో అప్పుడు సిటీ రియల్ ఎస్టేట్స్ అన్ని కొలాప్స్ అయిపోతాయి. సిటీ రియల్ ఎస్టేట్ కొలాప్స్ అయిపోతాయి. సిటీలు మొత్తం కూడా నిర్మానుష్యంగా మారిపోతాయి.
అదేంటి?
డబ్బులు నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఈ పరాభవన సంవత్సరంలో ఎవరైతే దూర ప్రాంతంలోకి వెళ్ళి 10 ఎకరాల నుంచి 50 ఎకరాలు, 100 ఎకరాల వరకు అగ్రికల్చర్ ల్యాండ్స్ పెట్టుబడులు పెట్టుకుంటారో వాళ్ళకు ఒక 10 ఏళ్ల తర్వాత అది స్వర్గధామం అవుతుంది.
కొనుక్కుంటారు. ఆ! ఓకే.
అది స్వర్గం అవుతుంది. అది కూడా ఏం జరుగుతుందో చెప్తానండి. ఇంకొన్ని రోజుల తర్వాత, 10 ఏళ్ల తర్వాత ప్రతి చోటకి ఇంటర్నెట్ వస్తూ ఉంటే ఏమైపోతుందంటే జనాలందరూ కలిసి కాలనీస్ క్రియేట్ చేసుకుంటారు. సపరేట్ సపరేట్ సిటీస్ తయారవుతాయి. అంటే ఒక 1000 ఎకరాలు, 1000 ఎకరాలకు సంబంధించి ఒక సపరేట్గా ఒక వాళ్ళే ఒక కార్పొరేషన్ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. ఓకే, సో వీళ్ళు ఒక కరెన్సీ క్రియేట్ చేసుకుంటారు. ఈ కరెన్సీ నుంచి అంటే అక్కడ ఆ 1000 ఎకరాల్లో వాళ్ళే అక్కడనే పంటలు పండించుకుంటారు. అక్కడనే హెలిప్యాడ్స్ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషను వాళ్ళ చెకింగ్ అయిన తర్వాత వాళ్ళ సిటీ లోపలికి రావాలి, బయటికి వెళ్ళడానికి లేదు. సపరేట్ సపరేట్ యూనియన్లు తయారవుతాయి, సపరేట్ సపరేట్ ఇవి తయారవుతాయి. ఎందుకోసమంటే రోగాలు పెరిగిపోతాయి, క్రైమ్ దారుణంగా పెరిగిపోతుంది. సో ఆ క్రైమ్ని తట్టుకోవడానికి ఇండివిజువల్ కాలనీస్ తయారవుతాయి. కాలనీస్ అంటే ఇంకా ఇండివిజువల్ సిటీస్ అన్నమాట.
రైట్. రైట్.
ఇది మాకు సంబంధించి మా కమ్యూనిటీ, మా గేటెడ్ కమ్యూనిటీ, ఇక్కడ మేమే ఎంపీలము, మేమే ఎమ్మెల్యే, మా మీద మీరు ఎవరు శాసించడానికి లేదు,
మా సిటీ. ఆ! ఓహ్!
మేము భారతదేశం కింద కూడా రాము అని వాళ్ళకు వాళ్ళుగా వాళ్ళు ఇండిపెండెంట్ కంట్రీ కింద కూడా అనౌన్స్ చేసుకునే పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి.
Oh my God!